హలో అండి అందరికీ, welcome to Suni's kitchen. మనం ఫిష్ కొనుక్కునేటప్పుడు అయితే ఇలా ఫిష్లో ఎగ్స్ అయితే ఇలా కొంచెం ఎక్కువగా వస్తుంది కదండి ఒక్కొక్కసారి. అంటే ఒక్కొక్కసారి అయితే కొనుక్కునేటప్పుడు కొంచెం స్మాల్గా ఉంటుంది, అదైతే ఫిష్తో పాటునే మనం కుక్ చేసేసుకోవచ్చు. ఇలా పెద్దగా వస్తుందండి ఫిష్లో ఎగ్స్ కొంచెం ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం మనం చేసుకునే పులుసులో కానీ కర్రీలో కానీ వేసుకోకుండా ఇలా మనం ఫ్రై చేసుకుంటే కనుక ఇది తినటానికి కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఏంటంటే స్నాక్గా కూడా దీన్ని తినొచ్చు. అంటే మనం రైస్తో కాకుండా అలా ఫ్రై చేసుకొని అలా స్పూన్ పెట్టుకొని తినేసినా కూడా చాలా బాగుంటుందండి. ఈరోజైతే మేము ఫిష్ తీసుకున్నప్పుడు ఇలా అయితే ఎక్కువ ఎగ్ వచ్చిందనమాట, ఫిష్ ఎగ్. దాన్ని అయితే నేను ముందుగా అయితే ఇలా బాయిల్ చేసుకున్నానండి. వాటర్లో అలా వేయగానే చూడండి ఎగ్స్ అన్నీ అయితే ఎంత బాగా కుక్ అయిపోయాయో. తరువాత అయితే వాటర్ సెపరేట్ చేసుకొని ఎగ్స్ అన్నీ అయితే వేరుగా పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎగ్స్ అయితే బాగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడైతే బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలి కంపల్సరీగా. అలా అయితేనే మనం ఆ ఎగ్ ఎగ్ కర్రీకి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, ఫిష్ ఎగ్ కర్రీకి. చూడండి ఇలా బ్రౌన్గా అయిపోయాక ఇలా మనం బాయిల్ చేసుకున్న ఫిష్ ఎగ్ అయితే ఇందులో వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా పౌడర్ అయితే ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. చూడండి ఇలా అయితే ఫ్రై చేసుకుంటే అందులో వాటర్ అంతా కూడా మనకి కుక్ అయిపోయి అంటే దగ్గరికి అయిపోతుంది అనమాట. ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది రైస్ కన్నా నార్మల్గా మనం అలా స్నాక్ లాగా స్పూన్ పెట్టుకొని తినేస్తే అయితే చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో? ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.